నమస్కారం గురుగారు. గురుగారు, మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం కాబట్టి అయితే కర్కాటక రాశి వారికి సంబంధించండి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం ఏ విధంగా ఉంటుందంటారు?
ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి కర్కాటక రాశి వారికి వారి యొక్క రాశుల్లో ఈ కర్కాటక రాశికి సంబంధించిన వారి ఒక అక్షరాలు చెప్తాను. ఆ అక్షరాలకు సంబంధించిన వారు కర్కాటక రాశికి సంబంధించిన వారిగా భావించుకోవచ్చు.
హ్మ్.
He who హే హో డా డి do day do, ఈ యొక్క అక్షరాలు ఎవరైతే ఉంటారో పేర్లు వారందరూ కూడా కర్కాటక రాశికి సంబంధించిన వారిగా భావించుకోవచ్చు.
హ్మ్.
వారి యొక్క ఆదాయ వ్యయాలను చూస్తే మాత్రం ఈ సంవత్సరం వారికి ఆదాయం వచ్చేసి ఐదు, వ్యయం వచ్చేసి రెండుగా ఉంది. అంటే లాభదాయకంగానే ఉంది. వారికి ధనం అనేది కూడా రావడం ఎక్కువగా ఉంది. ఖర్చు మాత్రం కొద్దిగా తక్కువగా ఉంది. అంటే పెద్దగా అని చెప్పరాదు, తక్కువ అని చెప్పరాదు, ఖర్చు రెండుగా ఉంది. అలాగే ఈ సంవత్సరం వారికి రాజ్యపూజ్యం వచ్చేసి ఏడుగా ఉంది. అలాగే రాజ్య అవమానం వచ్చేసి మూడుగా ఉంది. అంటే ఏడుగురు మెచ్చుకుంటే ముగ్గురు మాత్రమే తీరుతారు. ఈ విషయంలో వారు చాలా ప్రశాంతంగా ఉండొచ్చు.
హ్మ్.
ఎలాంటి వేరే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
లేదు.
అపవాదులు పడతాయనే ఆలోచన కూడా అంత అవసరం లేదు. ఇక ఈ రాశి వారికి చూస్తే మాత్రం ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరానికి సంబంధించి ఈ యొక్క కర్కాటక రాశి వారికి శని అనేది పదో స్థానంలో ఉండడం వల్ల వీరికి అన్ని రంగాల్లో కూడా మంచి కలుగుతుంది. శుభం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే శుభకార్యాలు కూడా వారి ఇంట్లో వాళ్ళు చేస్తారు. శుభకార్యాలన్నీ కూడా వారి ఇంట్లో జరపడం జరుగుతుంది. వివాహాది శుభకార్యాలు చేసి బంధుమిత్రులను కూడా విశేషంగా కలిసే అవకాశాలు ఉన్నాయి. శుభకార్యాల ద్వారా మాత్రం వీరికి అధిక ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా కార్యక్రమం చేసుకుంటే ఈ కాలంలో ఖర్చు ఎక్కువ ఉంది, కానీ దాని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
అవును.
కానీ వీరు కొద్దిగా ఎక్కువ ధనాన్ని పెట్టే అవకాశాలు ఎక్కువగా మెండుగా ఉన్నాయి కాబట్టి వారి ధనాన్ని కొద్దిగా చూసుకుంటూ ఖర్చు పెట్టుకుంటే మాత్రం వారికి లాభదాయకంగానే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కొత్త వ్యాపారస్తులు చాలా బాగా రాణిస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించిన వారు కర్కాటక రాశికి సంబంధించి వారు చాలా లాభదాయకంగా వారికి ఈ సంవత్సరం గడిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే వాహనాలు కొంటారు. వస్త్ర వ్యాప్తి జరుగుతుంది. అంటే వస్త్రానికి సంబంధించిన వ్యాపారులు ఎవరు ఉంటారో వారందరికీ కూడా చాలా విశేషమైన లాభదాయకం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఖరీదైన వస్తువులను కూడా వారు కొనే అవకాశం ఈ సంవత్సరం ముఖ్యంగా ఉంది. రైతులకు మాత్రం చాలా మంచి రాశిగా వీరికి చెప్పుకోవచ్చు. రైతులు ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో వారందరికీ కూడా అధికమైన పంటలు ఈ సంవత్సరం వారికి పండే అవకాశాలు ఉంది. వారు ఏదైతే పంట వేస్తారో ఆ పంటలో పూర్తిగా కూడా వారికి లాభదాయకంగా ఉంటుంది.
హ్మ్.
లాభాలు చేకూర్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. డాక్టర్లకు కూడా మంచి అనుకూలంగా ఉంది. అలాగే వారు అనేక విషయాలలో కూడా పేరు గడించే అవకాశాలు ఉన్నాయి. ఈ డాక్టర్లకు సంబంధించి వైద్య రంగంలో డాక్టర్లు ఎవరైతే ఈ రాశి వారు ఉన్నారో వారందరికీ కూడా విశేషమైన పేరు వచ్చే అవకాశాలు ముఖ్యంగా కనబడుతున్నాయి.
హ్మ్.
లాయర్లకు కూడా అనుకూలతనే ఎక్కువగా ఉంది. అలాగే వారికి సమాజం యందు గౌరవం కూడా పెరుగుతుంది. ఆ కీర్తి ప్రతిష్టలు కూడా చాలా ఎక్కువగా అవుతాయి లాయర్లకు సంబంధించి. ఎవరెవరైతే ఈ రాశికి సంబంధించి లాయర్లు ఉన్నారో వారందరికీ కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మార్పు అనగా ప్రమోషన్లకు పోవడం కానీ, ఇంకా వేరే పెద్ద ఉద్యోగాల్లోకి వెళ్ళడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. మంచి స్థానం వీరికి లభిస్తూ ఉంటుంది. అలాగే కొత్త పనులు చేయడానికి కూడా వీరు సంకల్పం చేసుకుంటారు. ఆ సంకల్పం చేసిన పనులు ఆచరణలోకి తీసుకొని రావడం ఈ సంవత్సరం జరుగుతుంది.
హ్మ్.
కాకపోతే వీరు అన్ని విధాలుగా అనుకూలమైనప్పటికీ కూడా వారు కొన్ని జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి. ముఖ్యంగా పన్నెండో ఇంట్లో గురుడు సంచారం చేత వారికి విద్య అందు ఆటంకం కొద్దిగా అవకాశం ఉంది. అంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కొద్దిగా గురువును ప్రార్థించే అవకాశం చేస్తే చాలా మంచిది. ఎందుకంటే పన్నెండో ఇంట్లో గురువు ఉన్నాడు కాబట్టి ఆ గురుస్థానం వల్ల వారికి కొద్దిగా విద్య యందు ఆటంకాలు ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వారు కొద్దిగా చూడండి. అలాగే ఎవరైతే పరిచయం లేని వ్యక్తులు ఉంటారో వారితో స్నేహం మాత్రం మానుకుంటే మంచిది. ఆ స్నేహం మానుకోవడం ద్వారా వారికి చాలా లాభం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఎక్కువ ప్రయాణాలు చేస్తారు, ఎక్కువ దూరం ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్.
అలాగే ఎదుటి వారిని తక్కువ అంచనా వేసి ప్రమాదంలో పడతారు.
అయితే వీళ్ళు ఈ రాశి వారికి సంబంధించి ఈ సంవత్సరం ఏ విషయాల్లో జాగ్రత్త వహించాలంటారు?
ముఖ్యంగా చెప్తున్నాను, అంటే ఎదుటి వారిని చూసి ప్రమాదంలో పడడంతోనే వీరికి కొద్దిగా జాగ్రత్తలు అవసరం కాబట్టి వారు ప్రతి గురువారం వీరు కూడా ఏదైనా దేవాలయంకు వెళ్ళి అక్కడ దత్తాత్రేయుడు ఉంటే ఆయన ప్రదక్షిణ చేయడం, లేదు అంటే నవగ్రహాలు ఉంటే నవగ్రహాల్లో బృహస్పతి గ్రహాన్ని అంటే గురువు గ్రహాన్ని వారు అభిషేకం చేసి ప్రదక్షిణాలు చేస్తే విశేషం.
హ్మ్. హ్మ్.
లేదు లేని పక్షంలో కూడా ప్రదక్షిణాలు చేసి ఆ గురువు యొక్క మంత్రాన్ని చదువుకున్నా కూడా, మీ గురువు యొక్క స్తోత్రాన్ని చదువుకున్నా లేదా దత్తాత్రేయ స్వామిని ఆరాధించినా కూడా వారికి చాలా ప్రమాదాలు తగ్గే అవకాశం ఉంది గురువు ద్వారా.
హ్మ్.
మిగిలినదంతా మంచిగా ఉంది, శని అంతా బాగుంది, కానీ కేవలం గురువు చేయబట్టి కొద్దిగా ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వారు గురువారం గురువారం మాత్రం సంవత్సరం అంతం వరకు కూడా వెళ్ళి ఆ యొక్క దేవుణ్ణి కొలవడం, ఆ నవగ్రహ ఆరాధన చేయడం మంచిది అనేది చెప్పుకోవచ్చు.
గురు ఆరాధన, నవగ్రహాలకు సంబంధించి చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.